జై శ్రీరామ్. శ్రీమద్ సుందరాకాండ ఐదవ సర్గము. ఈ ఐదవ సర్గములో మనం చంద్రుడు ఆకాశంలో వెలుగుచుండగా హనుమంతుడు చూచి ఆనందించుట, అంతఃపుర స్త్రీలతో సీతకై అతడు అన్వేషించుట గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. హనుమంతుడు పండు వెన్నెలలను కురిపించుచు గోశాలలోని వృషభము వలె ఆకాశ మధ్యములో ప్రకాశించుచున్న చంద్రుణ్ణి చూసెను. లోకములోని వారి పాపాలను నశింపచేయువాడును, సముద్రము ఉప్పొంగజేయువాడును, సమస్త ప్రాణులను ఉల్లాసపరుచువాడునై ప్రకాశించు చంద్రుణ్ణి చూశాడు. భూలోకమున మందర పర్వతమునందును, ప్రదోషవేళల సాగరమందును, నీళ్లలోని తామరపూలయందును ఉండెడి శోభ అప్పుడు చంద్రునిలో కనిపించెను. వెండి పంజరములోని హంసవలెను, మందర పర్వత గుహలోని సింహము వలెను, మదపుటేనుగు పైనున్న వీరుని వలెను ఆకాశంలోని చంద్రుడు ప్రకాశించెను. వాడి అయిన కొమ్ములు గల వృషభము వలెను, ఉన్నత శిఖరాలు కలిగిన మహాశైలము వలెను, బంగారు తొడుగులు గల దంతములతోనున్న ఏనుగు వలెను షోడశకళా పరిపూర్ణుడైన చంద్రుడు ప్రకాశించెను. మంచు బిందువు కురిసినందువలన గలిగెడు మాలిన్యము లేనివాడును, సూర్యకాంతిని గ్రహించుటచే ఇతర గ్రహముల కంటెను మిక్కిలి ప్రకాశించువాడును, ఆకాశము మేఘశకలములు లేకుండా స్వచ్ఛముగా నుండుటచే స్పష్టముగా కనబడుచున్న మచ్చగలవాడునై చంద్రుడు వెలిగెను. విశాలమైన ఒక రాతి పలకపై కూర్చుండిన సింహము వలెను, మహాయుద్ధ రంగముననున్న ఏనుగు వలెను, రాజ్యము సంపాదించి గద్దెనెక్కిన రాజు వలెను చంద్రుడు ప్రకాశించెను. ప్రకాశవంతుడైన చంద్రుని ఉదయము చేత చీకటులు తొలగినదియు, రాక్షసుల సంచారము చేతను వారు భుజించెడి మాంసాహారముల చేతను దోషయుక్తమైనదియు, స్త్రీలకు తమ పురుషులతో కలిగిన ప్రణయ కలహములు సమసిపోవుటకు అనుకూలమైనదియను, స్వర్గమునందలి ప్రకాశము వంటి ప్రకాశము గలదియు అయిన ఆనాటి సంధ్యా సమయము మనోహరముగా కనిపించెను. అప్పుడు వినుట కింపుగా వీణానాదములు వినబడినవి. సతులైన వనితలందరును తమ భర్తలతో సుఖముగా శయనించిరి. అద్భుతములు భయంకరములునైన కృత్యములు చేయుచు కొంతమంది రాక్షసులు తిరుగుచుండిరి. హనుమంతుడు కళ్ళు త్రాగి మదించిన వారితో నిండినవియు రథములు, అశ్వములు, కూర్చుండుటకు మంచి పీఠములు, వీనితో గూడినవియు, వీరులకుండదగిన సమస్త సంపదలతో నొప్పనవియునగు గృహములను చూసెను. అక్కడి వారు త్రాగిన మైకములో ఒకరినొకరు ఆక్షేపించుకొనుచుండిరి. బలిసిన భుజములపై పరస్పరము చేతులు వేసుకొనుచుండిరి. నోటికి వచ్చిన మాటలు వాగుచుండిరి. అవి చాలక మదించి ఒకరికొకరు త్రోసుకొనుచుండిరి. కొందరు మహాగర్వము గలవారై బోరలు విరుచుకొనుచుండిరి. విహరమునకు వచ్చిన కొందరు తమ అంగములను భార్యలపై వేయుచుండిరి. కొందరు విచిత్ర రీతులలో వేషములు ధరించుచుండిరి. కొందరు దృఢమైన ధనుస్సుల ఎక్కుపెట్టుచు ధనుర్విద్యా సాధనము చేయుచుండిరి. బడలికి చందనాదులు పూసుకొను వారు కొందరును, నిద్రించువారు కొందరును, అందమైన మొగములందు నవ్వుల గలవారు కొందరును, భర్తల మీద కోపంతో నిట్టూర్పులు విడుచుచున్నవారు కొందరును, ఇట్లు అనేక కార్యక్రమములో నిమగ్నులై చాలామంది స్త్రీలను హనుమ చూసెను. హీంకరించుచున్న పెద్ద ఏనుగులను, పూజింపబడుచున్న సత్పురుషులను, భుజముల తీట తీరక శత్రువులతో యుద్ధములేమీ వచ్చుట కాదని నిరుత్సాహముతో నిశ్వసించు వీరులను గల ఆ నగరము బుసలు కొట్టుచున్న పెద్ద పాములతో నిండిన మడుగువలే ఉండెను. మిక్కిలి బుద్ధిమంతులను, మంచి పేరులు గలవారును, తాము చేయవలసిన పనులందు చాలా శ్రద్ధ గలవారును, చెప్పుకోదగినంత పేరు గలవారును, మృదుమధురముగా మాటలాడువారును అయిన రాక్షసులను కూడా హనుమ చూసెను. కొంతమంది రూపవంతులను, ఆ రూపములకు తగిన ఉత్తమ గుణములు కలిగిన వారిని, కొంతమంది తేజోవంతులను, ఆ తేజమునకు అనుగుణమైన లక్షణములు గలవారిని, మరికొంతమంది వికృత రూపులను, ఆ రూపములకు సరిపోవునట్టి గుణములు గలవారిని హనుమ చూసెను. ఉత్తములగు పురుషులకు తగిన వారును, స్వచ్ఛమైన భావములతోనూ పాతివ్రత్య మహిమతోనూ ఉన్నవారును, భర్తలకు ఇష్టమైన రీతిలో మద్యపానాలందు పాల్గొనువారును, తారల వలె వెలుగువారును అయిన స్త్రీలను అక్కడ హనుమ చూసెను. సిగ్గెనేడి మేలైన భూషణము కలవారును, రాత్రివేళయందు భర్తల కౌగిళ్లలో ఇమిడి ఆనందించుచున్నవారును, ఎల్లవేళయందు సంతోషము గలవారునై పూలతో కప్పబడిన అందమైన పక్షుల వలెనున్న రాక్షసాంగనలను చూసెను. కొందరు మేడలపై కూర్చుండిన వారును, కొందరు తమ ప్రియుల తొడలపై కూర్చుండిన వారును, కొందరు భర్తలకు అనుకూలంగా ప్రవర్తించి వారి అనురాగమును పొంది వారికిష్టాండ్రై ధర్మబుద్ధితో భర్తలతో రతి సౌఖ్యములను పొందువారును అగు స్త్రీలను మారుతి చూసెను.
మేలి ముసుగులు లేక పండిన పసుపు పచ్చ సంపెంగ పువ్వు రంగులోనున్న వారును, మేలిని బంగారు రంగులోనున్న వారును, భర్తలు దూరదేశమందున్న వియోగముతో కృషించి చంద్రుని వంటి తెల్లని రంగు గలవారును, సుందర శరీరములు గలవారును, తమ భర్తలకై నిరీక్షించువారును అయిన స్త్రీలను హనుమ చూసెను. తమ ప్రియుల వద్దకు అభిసారికలైపోయి సుఖించి వచ్చుచున్న యవ్వనవతులైన స్త్రీలను, గృహములోనే ఉండి తమ ప్రియులను రప్పించుకుని వారితో సుఖించి ఆనందించు అందమైన మదవతులను అతడు చూసెను. సీతను వెతుకుచున్న హనుమంతుడు చంద్రప్రకాశము గల వారి ముఖములను, వంకర అయిన కనురెప్ప వెంట్రుకలు గల వారి కన్నులను, మెరుపుల వంటి నగలు దాల్చిన వారి నగలను, ధరించిన పూలదండలను పరీక్షించి చూసెను. కానీ ఉన్నత వంశ సంజాతయు, ధర్మ మార్గములో ఎరిగినదియు, ఉత్తమ రాజకులమునకు చెందినదియు, చక్కగా పెరిగి పుష్పించిన లత వంటిదియు అయోనిజయు అయిన సీతను మాత్రం కనుగొనలేకపోయెను. సనాతన ధర్మ మార్గమున నడుచునదియు, రాముని చూడగలనను బుద్ధితో అతని యందు కోరిక గలదియు, శ్రీరాముని మనసులో స్థిరముగా నిలిచినదియు, ఉత్తమ స్త్రీలకెల్లా అతి అయినదియు, రామ విరహముచే వేగుచున్నదియు, కన్నీటితో గద్గదమైన కంఠము గలదియు, పూర్వము పతకముతో మెరియు మెడగలదియు, మంచి కనురెప్ప వెంట్రుకలు గలదియు, మంచి కంఠస్వరము గలదియు, అడవిలో నృత్యము చేయు నెమలి వంటిదియు, స్పష్టముగా కనబడని చంద్రరేఖ వంటిదియు, బూడిద అంటిన బంగారు కణిక వంటిదియు, పైకి మానినట్లుండి లోన బాధించు బాణపు దెబ్బ వంటిదియు, గాలికి చెదరని మబ్బు తునకవలే ఉన్నదియు అగు సీతను మాత్రము హనుమ కనుగొనలేకపోయెను. మంచి మాటకారియు నరనాథుడునైన రాముని భార్యను సీతను గానలేక మారుతి కింకిర్తవ్యత మూఢుడయ్యెను. ఇది శ్రీ వాల్మీకి రామాయణములో సుందరకాండములోని పంచమ సర్గము. తదుపరి వీడియోలో మనం ఆరవ సర్గం గురించి తెలుసుకుందాం. ఈ ఆరవ సర్గములో హనుమంతుడు రావణుని అంతఃపురమును చూచుట. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.